ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. కొన్నారా ఇవి బాబు? కొన్నారా?
లే
వాపస్ పోతున్నారా? ఏం రేటు ఉన్నాయి ఇవి? ఎన్ని పాల మీద ఉన్నాయి కోడలు ఇవి? 6-6 పాల కోడలు అంట ఫ్రెండ్స్. 1,30,000 చెప్తున్నారు. సంత క్లోజ్ అవుతుంటే మరి రిటర్న్ అయితే పోతున్నారు వీళ్ళు. ఏ ఊరు మనది? బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? తిమ్మాప, కుర్మాప. బావోదా పని? నెంబర్ చెప్పు ఒకసారి.
9010
9010752693. ఫ్రెండ్స్, రెండు 6-6 పాలలో ఉన్నాయంట. మరి ఎంత అడిగినారు పొద్దునుంచి?
1,10,000.
1,10,000 వరకు అడిగిపోయినరు. మరి మీరు ఎంతకి అయితే ఇచ్చిపోదాం అనుకున్నారు? 1.20 అయితే ఇస్తారట ఫ్రెండ్స్. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దుల బండి, గుంటక అన్ని పనులు అయితే ఫుల్ పర్ఫెక్ట్గా అయితే పోతాయట ఫ్రెండ్స్. మరి నచ్చితే గిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఉట్కూర్, బిజ్వారం, నారాయణపేట జిల్లాలో.
500.